ఇది మన తాళవాయి ప్రాంతంలో మరి తాళవాయి నుంచి మేడరాం పోయే దారిలో రెండు పక్కన మీరిప్పుడు ఫీల్డ్లో కూడా కనిపిస్తుంది చాలా మటుకు దాదాపు ఒక రెండు వందల హెక్టేర్ ఓ దాదాపు ఐదు వందల ఎకరాలు ఈ గట్టమైన అడవి పడిపోయింది చాలా మటుకు దాదాపు యాభై వేలు చెట్లు అప్రూట్ అయిపోయినాయి గాలి వలన పడిపోయినాయి దీని ఎందుకు ఏ కారణం వలన జరిగింది దానికి చూడడానికి వాళ్ళ నేను ఫీల్డ్లో వచ్చాను ఇప్పుడు మొత్తం అడవి తిరిగి వచ్చాను దాదాపు అన్ని రకాల చెట్లు కూడా ఇక్కడ పడిపోయి ఉన్నాయి కొన్ని చెట్లు అయితే సగానికి పడిపోయినాయి కొన్ని పూర్తిగా ఎరువులతో సహా పడిపోయి ఉన్నాయి ఎప్పుడు కూడా నాకు కూడా దాదాపు ఒక ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇటువంటి ఎప్పుడో జరగలేదు ఇది ఎందుకు జరిగిందంటే దానికి ముఖ్యమైన లోకల్ క్లైమేటిక్ కండిషన్ ఇప్పుడు మీరు హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ అటువంటి ఏరియాలో క్లౌడ్ బస్ట్ అంటారు అంటే ఇది మిక్స్ ఒకేసారి ఏమవుతుందంటే ఒకే పిల్లలు పెద్ద ఎత్తున క్లౌడ్ కిందికి వస్తాయి దాని రేంజ్ కూడా వస్తుంది పెద్ద గాలి కూడా వస్తుంది దానివల్ల ఒక పెద్ద ఆ డిప్రెషన్ ఒక వైక్యూమ్ క్రియేట్ అయిన తర్వాత ఆ ఫోర్స్కి ఎక్కడెక్కడ ఏ సైడ్ నుంచి ఆ గాలి పోయింది ఆ పెద్ద వర్షం పోయింది అక్కడ చాలా మటుకు ఈ ట్రీస్ పడిపోయి ఉన్నాయి ఇప్పుడు దాని కారణాలు ఏంటంటే రెండు మూడు కారణాలు మాకు ఏం అర్థమవుతుందంటే ఒకడైతే ఒకేసారి క్లౌడ్ బస్ లాగా ఒకే చోట పెద్ద ఎత్తున నీళ్ళు పడడం దానివల్ల పెద్ద గేల్స్ గాలి అది రావడం తర్వాత ఏమవుతుందంటే ఇది బాగా మంచి సాయిల్ ఏరియా మంచి ఫారెస్ట్ ఏరియా కాబట్టి మా సాయిల్లో మాయిశ్చర్ న్యూట్రిషన్ మాత్రం చాలా సులభంగా అవైలబుల్ ఉన్నాయి చెట్టుకి అంటే ఇటువంటి చెట్టు ఒక ట్యాప్ రూట్ సిస్టమ్ ఏమంటాము దానివల్ల ఎరువులు బాగా భూమి లోపల వరకు పోతాయి కానీ ఇక్కడ నేను చాలా మటుకు చెట్లు ఏం చూసామంటే ఎరువులు ప్యాన్ అనే ఉన్నాయి భూమి లేబుల్లోనే ఉన్నా పెద్ద లోతు వరకు పోలేదు ఎందుకు పోలేదంటే చెట్టుకి కావాల్సింది నీరు కావాల్సింది మినరల్స్ కావాల్సింది ఇంకా వేరే రకరకాలు మాయిశ్చర్ తర్వాత హ్యూమస్ అంతా కూడా సబ్ సర్ఫేస్ ఆయిల్ అంటే ప్యాన్ దొరుకుతుంది కాబట్టి ఆ రూట్ హారిజంటల్ దూరం వరకు పోతున్నాయి కానీ లోతు పోవట్లేదు లోతుపోయింది ఎందుకంటే ట్యాప్ రూట్ సిస్టం అంటే లోతుపోతే దానికి యాంకరింగ్ బాగుంటుంది చెట్టు కూడా నిలబడే అవకాశం ఉంటుంది చిన్న చిన్న ఇటువంటి గాలి వస్తే దానికి తట్టు దీనికి ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమవుతుందంటే మంచి సాయిల్ మంచి మాయిశ్చర్ మంచి హ్యూమర్స్ వల్ల రూట్ సిస్టమ్ హారిజాంటల్ రూట్ సిస్టమ్ డెవలప్ అయింది దానివల్ల పెద్ద గాలికి వాళ్ళు నిలబెట్టుకోకుండా పడిపోయింది చాలా రూట్ రూట్ కూడా అప్రూవ్ అయింది సో ఈ రెండు మూడు విషయాల వల్లనే ఇది జరిగింది ఇటువంటి ఎక్కడ జరగలేదు కానీ దీనికి ఇంకా ఫర్దర్ స్టడీ చేయడానికి మేము ఎక్కడైతే మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి ఎన్ఆర్ఎస్సి కానివ్వండి ఎక్కడైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారు వాళ్ళని కూడా పిలుచుకొని దీనికి ఒకసారి స్టడీ కేస్ కింద మేము సిద్ధంగా ఉన్నాము తర్వాత ఇదే విధంగా ఒక స్పెషల్ రిపోర్ట్ తయారు చేసి గవర్న ఇండియా కూడా పంపించాలి ఎందుకనండి పెద్ద ఎత్తున ఇంత దౌర్జన్యం ఇంకా ఇన్ని చెట్లు ఒకేసారి పడిపోవడం అయితే ఎప్పుడు జరగలేదు దాని మీద ఒక స్పెషల్ రిపోర్ట్ కూడా గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా గవర్నమెంట్ ఇండియా కూడా జరుగుతుంది తర్వాత దీని ఎక్స్పర్ట్ కమిటీ ఫర్దర్ స్టడీ చేస్తుంది